టిజిపిఎస్సీ ముట్టడికి karimnagar యువజన నాయకులు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఎక్కడికక్కడ అడ్డుకుని అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. karimnagar జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ తో పాటు ఇతర నాయకులను అరెస్ట్ చేసి 2 టౌన్ కు తరలించారు. నగర బీఆర్ఎస్వి అధ్యక్షులు బొంకూరు మోహన్ తదితరులను అరెస్ట్ చేసి 3 టౌన్ కు తరలించారు. బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు డికుండు కుల్దీప్ తో పాటుగా ఇతరులను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ మమ్మల్ని అరెస్టులు చేయడానికి పెట్టిన శ్రద్ధ నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించుటలో పెట్టి ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగులకు బాసటగా నిలవాలని డిమాండ్ చేశారు. ఈ అక్రమ అరెస్టులతోటి ఉద్యమాలను ఆపలేరని, ఎంత నిర్బంధిస్తే అంత ఉవ్వెత్తున ఉద్యమం చేసి తీరుతామని పునరుద్ఘాటించారు.
మమ్మల్ని అరెస్టు చేసిన ఈ పోలీసుల యొక్క నియంతృత్వ వైఖరి, ప్రభుత్వం యొక్క నియంతృత్వ వైఖరిని ఈ సందర్భంగా ఖండిస్తూ ఉన్నాం. నిరుద్యోగుల పక్షాన ప్రతిపక్షంగా ఉన్న మేము ఇలా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కొట్లాడే పరిస్థితికి ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అబద్ధ మాటలతో, జూటా మాటలతో చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఆనాడు జాబ్ అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం, అలాగే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు 1,67,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా 37,000 ఉద్యోగాలు నోటిఫికేషన్స్ ఇచ్చి వాటి నియామక పత్రాలు మాత్రమే ఇవ్వకుండా వదిలిపెట్టిన కేసీఆర్ గారు, దాని తర్వాత వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఆ నియామక పత్రాలు ఇచ్చి ఆ ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చినా చెప్పే గొప్పలు చెప్పుకున్న ఈ యొక్క ప్రభుత్వం యొక్క వైఖరిని ఈ సందర్భంగా ఖండిస్తూ ఉన్నాం.
వివిధ పార్టీల నాయకులను అరెస్టు చేసినట్టు ఉన్నటువంటి మీ చిత్తశుద్ధి మొట్టమొదలు నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఈ ప్రభుత్వానికి ఉండాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు టీఎస్పిఎస్సి లాంటి ఒక స్వయం ప్రతిపత్తి సంస్థను వాళ్లకు బుద్ధి కలగాలి, వారు రాబో రోజుల్లో అందరు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని ఒక సదుద్దేశంతో నిరుద్యోగ విద్యార్థులందరూ కలిసి అన్ని విద్యార్థి సంఘాలు ఒక ముట్టడి అనేది అనౌన్స్ చేస్తే ఈరోజు ఎక్కడికక్కడ అన్ని పోలీస్ స్టేషన్ల నిండా ఏదో ఉద్యమం నాటి కాలంలో అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఈ అరెస్టులను ఖండిస్తూ ఉన్నాం.